వరద బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని, ఎవరు అధైర్యపడవద్దని ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు భరోసానిచ్చారు. 3 రోజుల క్రితం కురిసిన అతి భారీ వర్షాల కారణంగా నాగర్కర్నూల్ జిల్లాలో అతలాకుతలమై ఆస్తి, పంట నష్టం జరిగిన నేపథ్యంలో మంత్రి జూపల్లి కృష్ణారావు బుధవారం వరద ప్రభావిత ప్రాంతాలను పర్యటించడం జరిగింది. కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని చౌటబెట్ల, నర్సింగరావుపల్లి, తాళ నర్సింగరాపూర్ గ్రామాలలో విస్తృతంగా పర్యటించారు. ముంపు బారిన పడ్డ పంట పొలాలు, కోతకు గురైన రోడ్లను, తెగిపోయిన బ్రిడ్జిలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. దెబ్బతిన్న పంటలను పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. పంట నష్టపోయిన బాధిత రైతులను ఓదార్చారు. పశు నష్టం, పంట నష్టం, ఇతర వాణిజ్య పంటల నష్టంపై ప్రత్యేక సర్వే నిర్వహించి పరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు. అధికారులు చేయాల్సిన పనులు త్వరగా పూర్తి చేయాలని, రోడ్డు మరమ్మతు పనులు తాత్కాలికంగా పూర్తి చేసి రవాణా సౌకర్యం కల్పించాలని ఆదేశించారు.
ఆల్రెడీ రోడ్డు పెద్ద దారుణంగా ఉంది. ఇమీడియట్ పని స్టార్ట్ అయిపోయింది.